సూసైడ్కి మన బాధలకి మన ఫ్యామిలీ ప్రాబ్లమ్స్కి పరిష్కారం కాదు, కారణం కాదు. సో ఒక చిన్న స్టోరీ చెప్తాను చూడండి. ఈరోజు మూడో రోజు, ఓకే, ఈరోజు మూడో రోజు డీటెయిల్ చెప్తున్నా మీకు. వడ్డీ వెంకటలక్ష్మి అనే ఒక మహిళ మన ఇంటికా నుంచి బహ్రెయిన్ దేశం కరెక్ట్గా నాలుగు నెలల కిందట ఇక్కడికి వచ్చింది. సో ఓకే, పాస్పోర్ట్ డీటెయిల్స్ ప్రకారం వడ్డీ వెంకటలక్ష్మి అనే పేరు మార్చ్ పదో తేదీన జన్మించింది పంతొమ్మిది వందల తొంభై ఐదు. అంటే దగ్గర దగ్గర ఇప్పుడు ట్వంటీ నైన్ ఇయర్స్, ఇరవై తొమ్మిది సంవత్సరాలు ఆవిడకి. కనకదుర్గమ్మ గుడి దగ్గర చింతలపల్లి, రాజోలు మండలం, అంబేద్కర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా. సో ఈ ఊరి నుంచి మనకి బహ్రెయిన్కి నాలుగు నాలుగు నెలల కిందట బహ్రెయిన్కి వచ్చింది. ఓకే, అంతా బాగానే ఉంది, చేసుకుంటుంది చేసుకుంటుంది. ఈ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఏదో మూడు సంవత్సరాలు అయిందంట. మూడు సంవత్సరాల పాప ఉంది, ప్లస్ మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు మ్యారేజ్ అయిపోయింది. ఆల్రెడీ భర్తతో ఏదో వివాదాలు, ఫ్యామిలీ వివాదాస్పదలు వచ్చి విడిపోయారు, విడాకులు కూడా తీసుకున్నారంట. ఓకే, ఆడి వరకు బాగానే ఉంది. ఆవిడ వచ్చింది, ఆ బ్రతుకు ఆమె బ్రతుకుతుంది. ఓకే, కాకపోతే ఇక్కడ ఆమెడ ఆమె సూసైడ్ చేసుకునింది. కారణం కారణం తెలుసుకుంటే ఇంటి దగ్గర మరి వరుసకు మరిదవుతాడా బావ అవుతాడో తెలియదు, కానీ మరిదే వరుసకి మరిదే బావ వీళ్ళిద్దరిలో అతను ఏదో గొడవ చేశాడంట, ఆవిడతో టార్చర్ పెట్టాడంట అని కారణంతో ఆవిడ ఇక్కడ ఇంట్లో పనిచేస్తున్న, బహ్రెయిన్లో ఇంట్లో పనిచేస్తున్న ఆవిడ హౌస్ మేడ్గా ఉర్రి ఆమె ఇంట్లోనే ఆమె రూమ్కి ఫ్యాన్కి హ్యాంగింగ్ చేసుకునింది. అర్థమైందా? ఫ్యాన్కి ఉర్రేసుకునింది. అది కరెక్టా? కాదమ్మా, కాదు. ఇప్పుడు నీ సొంత భర్తే నిన్ను కాదన్నప్పుడు నువ్వు ధైర్యంగా విడాకులు తీసుకొని నువ్వు బతికినప్పుడు మీ మరిదో మీ బావో ఇంకొకడో నీ ఇంకొకరో ఇంకొకరో ఎవరైనా కానీ అతనంటే నువ్వు హ్యాంగ్ చేసుకోవడం ఏంది, చనిపోవడం ఏంది? నీ మూడు సంవత్సరాల పాప ఏంది? ఇప్పుడు నువ్వు చనిపోయినావు, కరెక్టే, బాగానే ఉంది, చనిపోయావు, ఏమైంది? ఒకరోజు నీ అక్క చెల్లెళ్ళు బాధపడతారు, నిన్ను కన్నవాళ్ళు బాధపడతారు. రెండు రోజులు రెండు రోజులకు మరుపు. మనిషి దేవుడు మరిపిస్తాడు. మరుపు లేకపోతే మన పుట్టించినోళ్ళు, మన కన్నోళ్ళు, మన సాకినోళ్ళు మనం అసలు జీవించలేం, బ్రతకలేం. దేవుడు మరిపిస్తాడు. ఓకేనా? మన ఇంట్లో ఈరోజు వివా సాడ్ జరగచ్చు, బాధలు జరగచ్చు, ఇంకా రేపు అదేలాగా ఉండలేం, ఎల్లుండి అదేలాగా ఉండలేం. మరుపిచ్చేస్తాడు దేవుడు. ఎందుకంటే నువ్వు బతకాలా, నీ పిల్లలు బతకాలా, దానికోసం లైఫ్ జరుగుతూనే ఉంటుంది. సో నువ్వు చనిపోయినావు ఉర్రేసుకొని, మీ బావో మీ మరిదో ఏదో అన్నాడని నువ్వు హ్యాంగ్ చేసుకొని చనిపోయినావు. ఎంత లక్షణంగా ఉన్నావు, ఎంత లక్షణంగా ఉన్నావు చూపిస్తా చూడండి చెప్పేది. ఓకే, పాస్పోర్ట్ డీటెయిల్స్ అయితే చూపిస్తాను. Your passport ఓకేనా? పాస్పోర్ట్ చూడండి, మ్యారేజ్ మ్యారేజ్ ఎంత లక్షణంగా ఉంది అమ్మాయి చూడండి చూడండి చూడండి. ఏమి ఏమంత ఏమంత చనిపోయేంత కర్మ ఎందుకు? నీకు బాధలు ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు, ఎందుకు చనిపోవాలి? ఎందుకు చనిపోవడం కారణం ఎందుకు? ఓకే, ఎదుర్కో. నీకు ప్రాబ్లమ్స్ ఉన్నాయా, అప్పులున్నాయా, టైం పెట్టు. నిన్నొచ్చి చంపలేరు కదా, నిన్నొచ్చి ఎవడు చంపలేడు. అర్థమైందా? నా ప్రాబ్లం ఇది, నాకు ఇలా జరిగింది, నాకు టైం కావాలా చూడు. ఓకే, ఇంకొక ఇంకా మీ బావో మీ మరిదో ఏదో టార్చర్ పెట్టి గొడవ చేశాడు, అనుమానించాడు, ఇంకోటి ఇంకోటి మీ ఫ్యామిలీ ఉంటాయి, కాదనట్లేదు. దాన్ని నువ్వు ఓకే, నువ్వు మాట్లాడుకో, మాట్లాడు, నచ్చిందా నచ్చనట్టు, లేదంటే వదిలే. అతనే అతను టార్చర్ పెట్టాడు, అనుమానిస్తున్నాడు, ఇంకోటి ఇంకోటి పర్సనల్ నేనే ఉండొచ్చు, సరేనా? అందుకోసం నువ్వు హ్యాంగ్ అయిపోయింది. మీ పాప మీ పాప బ్రతికేంటి? ఎన్ని రోజులని మీ అక్క చూస్తుంది? మీ వాళ్ళు ఎంతమంది చూస్తారు, ఎంతకాలం చూస్తారు? చూడలేరు. నువ్వు చూసినట్టుగా నువ్వు సంపాదించి నీ పిల్లల్ని కేర్ చూసినట్టుగా ఇంకొకరు ఇంకొకరు చూడలేరు. ఒకవేళ మీ అమ్మో మీ పెద్దావిడ మీ ముసలావిడ మీ అమ్మో ఇంకొకరు ఇంకొకరు చూడగలుగుతారు వాళ్ళు వయసు ఉన్నంత వరకు. తర్వాత ఏంటి నీ పరిస్థితి, ఆ బిడ్డ పరిస్థితి ఏంటి? ఇంకొకటి ఇంకొక స్టోరీ చూడండి. కరెక్ట్గా పోయిన నెలలో, ఇది డిసెంబర్లో కరెక్ట్గా మూడు రోజుల కిందట ఈ వడ్డిపల్లి వెంకటలక్ష్మి అనే ఆవిడ హ్యాంగ్ అయిపోయింది, ఉర్రేసుకొని చనిపోయింది. ఓకేనా? కరెక్ట్గా పోయిన నెలలో ఇక్కడ బహ్రెయిన్లో ఇక్కడ బయట కలిసి ఉన్నారంట. తెలంగాణ బ్రదర్ ఒక అతను వ్యక్తి, ఈవిడ ఎక్కడి నుంచో తెలియదు మరి. ఓకేనా? లవ్ వాళ్ళిద్దరూ ఇక్కడ కలిసి ఉన్నారు బయట. ఓకే, వందల వందల ఇక్కడ వందల స్టోరీలు గల్ఫ్ దేశాల్లో, బహ్రెయిన్లో అయితే ఘోరం ఇంకా. ఓకేనా? ఓకే, కలిసి ఉన్నారు కదా. అతను ఇంకో ఈవిడ వెకేషన్కి వెళ్ళిందంట, ఇండియాకు వెకేషన్కి వెళ్ళిందంట. రెండు నెలల చుట్టీకో ఒక నెల చుట్టీకో పోయిందంట. తర్వాత వచ్చి అతను వచ్చి ఇక్కడ ఇంకొక ఆవిడని పెట్టుకున్నాడంట, ఇంకొక ఆమెతో ఉన్నాడంట. అది చూసిందంట చూసిందంట ఆమె ఇక్కడ చనిపోయింది ఉర్రేసుకొని. ఏమైంది? ఉర్రైంది. నువ్వు పోయావు, నిన్ను నువ్వు ఉన్నడే ఉన్నా బాధపడ్డాడా? నీకు ఫ్యామిలీగా ఉన్న సాయం చేయగలుగుతాడా? వాడు అంతంత మాత్రం బతికే. నువ్వు చనిపోయావు, నీ పిల్లలు పోయా, మీ అమ్మా నేనా పోయా, దిక్కులో నెలైపోయా, నువ్వు చనిపోయి ఏం సాధిస్తావు? చావు పరిష్కారం కాదు ఎవరికి. మీకు ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, వెంటాడొచ్చు, మీకు పోషించలేని పరిస్థితి ఉండొచ్చు. ఈ రోజు కాకపోతే ఇంకొకటి, ముందు బ్రతకాలి, మనిషి బ్రతకాలి. బ్రతికేదానికి చూడండి ఫస్ట్, తర్వాత ప్రాబ్లమ్స్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి క్లియర్ చేయండి టైం పెట్టి. అంతేగాని ఏదో వెంటాడుతున్నా, ఏదో ఇదైపోయినాయి అని మీరు చనిపోతే మీకు ఇచ్చిన వాళ్ళు నష్టపోతారు, మీరు నష్టపోతారు, మెయిన్ మీ కుటుంబం నాశనం అయిపోతుంది. అర్థమైందా? ప్రాబ్లమ్స్ ప్రతి మనిషికి ఉంటాయి, ప్రతి మనిషికే, ఎంత బిజినెస్ మ్యాన్ అయినా సరే, ఎంత తోడైనా సరే ఉంటాయి, ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఓకేనా? వాడికి డబ్బుల పరంగా బాగుంటే వాడికి ఇంకొక సమస్య అంటాడుతూ ఉంటుంది. ఓకేనా? దాన్ని ముందుకు ఎదుర్కోవాలి తప్ప మనం ఏదో ఇది చేసుకొని అది చేసుకొని హ్యాంగ్ చేసుకొని ఉర్రేసుకొని విషం దాగి క్లోరెక్స్ దాగి అది దాగి ఇది చేసుకుంటే పరిష్కారం కాదు. ఒక్కరోజు రెండు రోజులు కలాస్. మళ్ళీ ఏంటి పరిస్థితి ఏంటి?
ఇక్కడ ఉన్నారంట, అతనేమో ఇక్కడ వేరే ఆమెతో ఉన్నాడంట. ఆమె చూసి ఉర్రేసుకొని చనిపోయింది. అయిపోయి పది రోజుల్లో బాడీ పంపించారు. ఏమైందమ్మా? ఎవరికి నష్టం? ఎవరికి ఎవరు శాశ్వతం కాదు అవుట్ ఆఫ్ కంట్రీలో. నువ్వు అతన్ని ఇష్టపడినావా? నువ్వు ఈ ఆమె నిన్ను ఇష్టపడిందా? ఆయన నిన్ను ఇష్టపడినాడా? కల్పితం, ఓన్లీ గల్ఫ్ కల్పితం. మీ ఇంటికి పోతే నువ్వు ముసలావిడు అయినా ఇంకొకడైనా ఇంకొకటైనా అతని ఇంటికి నువ్వు వెళ్ళలేవు, నీ ఇంటికి అతను వెళ్ళాడు. అర్థమైందా? నెవర్ జరగని పని అది. ఓకేనా? ఒప్పుకోదు సమాజం, ఒప్పుకోదు. ఇంక అన్నిటికీ తెగిస్తే ఏదన్నా జరగచ్చేమో కానీ అది ఒప్పుకోదు, అది జరగని పని. ఎందుకంటే నీకు ఫ్యామిలీ, నీ బంధువులు, నీ ఇరుగు పొరుగు, నీకు పన్నా పడిపోయిన వాళ్ళు ఉంటారు. అతనికి ఒక ఫ్యామిలీ ఉంటుంది, ఒక ఇరుగు పొరుగు, ఒక కుటుంబ సభ్యులు ఉంటారు. ఓకే, జరగని పని, కేవలం కల్పితమే, కల్పితమే. హ్యాపీగా ఉండొచ్చు, ఉండకపోవచ్చు, జీవించండి, పాండి, అంతే, కలాస్. ఓకేనా? ఈ హ్యాంగ్ ఉర్లు, చచ్చిపోవడాలు, తాగడాలు ఎవరిని ఎవరు బెదిరిస్తారు ఇక్కడ? ఎవరిని బెదిరించలేరు, అవి జరగని పని, కేవలం కల్పితమే. అర్థమైందా? కేవలం ఓన్లీ నీకు నచ్చినట్టుగా అతను నచ్చినట్టుగా ఉన్నారా ఓకే, అతని ఇంటికి నువ్వు పోలేవు, నీ ఇంటికి అతను రాలేడు. వాస్తవమా కాదా? నిజమా కాదా? నిజం. అలాంటప్పుడు ఒక ఆవిడ నెల కిందట చనిపోయింది, మూడు రోజుల కిందట ఏదో వాళ్ళ మరిదో వాళ్ళ బావ ఏదో అన్నాడని ఆమె చనిపోయా. ఎవడికి బాధ ఇప్పుడు? మీ అమ్మా నాన్న కంటే, మీ అక్క కంటే బాధపడేది నీ పాప. నాన్నకు నానా బాయ, నాన్న మీ ఇద్దరు గొడవ పడి విడాకులు తీసుకున్నాడు, నువ్వు బాయ. ఆ పిల్ల ఏంది అనాథ, ఘోరం. ఎలా అమ్మా నాన్న లేని బతుకు. ఒక్కరు ఒక్కరన్నా ఉన్నా వాళ్ళకి సపోర్ట్ చేయగలుగుతారు, వాళ్ళు పోషిస్తారు. ఒక్ ఇద్దరిలో ఒక్కరు లేకపోతే వాళ్ళ బ్రతుకు ఎంత ఘోరంగా ఉంటుందంటే ఆలోచించుకోండి. అర్థమైందా? సో చావుకు ప్రాబ్లమ్స్ ఉన్నాయని చావు పరిష్కారం కాదు, దయచేసి చెప్తున్నా, అర్థం చేసుకోండి. ఇప్పుడు ఏముంది, పది రోజుల్లో ప్రాసెసింగ్, ఇంట్లో చనిపోయింది ఒప్ప చెప్తారు, ఇంకా ఆ letter, Salmania hospital, embassy letter, ఇది అది, పది రోజులకు బాడీ పంపిస్తారు, అయిపోయి కలాస్. ఒకరోజు ఏడుస్తారు, రెండు రోజులు ఏడుస్తారు. నీ ఫ్యామిలీ బతికింది, నువ్వేంది? నువ్వేమన్నా సాధించావా? చనిపోయి సాధిస్తావా? చనిపోయి ఎవరు సాధించలేరు. అర్థమైందా? మీరు గుర్తుపెట్టుకోండి, చూడండి న్యూస్లో పాత చూడండి, చనిపోయి ఎవరు సాధించలేరు. నీ వల్ల చనిపోతే ఒక నెల జైల్లో ఉంటాడేమో అతను. అర్థమైందా? ఒక నెల ఉంటాడు, రెండు నెలలు ఉంటాడు, కలాస్ మాపి. అర్థమైందా? ఓ ఏది చనిపోయి చనిపోయి సూసైడ్ చేసుకోవడం కారణం కాదు, చనిపోతే ఏం రాదు. దయచేసి అర్థం చేసుకోండి. ఏ సమస్య అయినా సరే నిన్ను అప్పుల నుంచి బాధ పెడుతుందా, పర్సనల్ లైఫ్ బాధ పెడుతుందా, ఇంకొకటి అటాక్ చేస్తుంది, ఇంకొకటి, ఎదుర్కోండి, ముందుకు పోండి, టైం పెట్టండి. విన్నారా విన్నట్టు ఏం చేస్తారు చెప్పు? ఇస్తావు కదా కష్టపడి. నీ పర్సనల్ లైఫ్ ఉంటే అది మాట్లాడుకొని చేసుకో. నచ్చిందే ఓకే, నచ్చకపోతే ఇప్పుడు నువ్వు ఎలా మీ భర్తకు విడాకులు తీసుకున్నావో అలాగే అంతే. అతను నీకు ఇది కాదు శాశ్వతం. ఇప్పుడు నీతో పాటు పోయినాడు అతను వస్తాడా? మీరిద్దరు పోయారు, మీ నీతో పాటు నిన్ను నమ్మిన వాళ్ళు వస్తారు, నీతో పాటు రారు. దయచేసి అర్థం చేసుకోండి, చావుకు పరిష్కారం కాదు, సూసైడ్ పరిష్కారం కాదు. ఓకేనా? Please, thank you.